సో మనలో చాలామంది రోజు ఒక పెగ్గు ఆల్కహాల్ తీసుకుంటే ఏం కాదన్న ఫీలింగ్లో ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. రీసెంట్గా ఇండియాలో జరిగిన ఒక స్టడీలో రోజు ఒక పెగ్గు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఓరల్ క్యాన్సర్ రిస్క్ 50% పెరిగిందని గమనించారు. సో ఇది ఎస్పెషల్లీ దేశీ ఆల్కహాల్స్ అంటే కళ్ళు, గుడుంబ ఇలాంటి ఆల్కహాల్స్లో impurities like methanol and acetaldehyde అనేది ఎక్కువ ఉండి ఈ క్యాన్సర్ రిస్క్ అనేది ఇంకొంచెం ఎక్కువగా గమనించారు. సో నార్మల్గా ఆల్కహాల్తో పాటు కనుక స్మోకింగ్ అని చేస్తే ఈ రిస్క్ 50 నుంచి 62% పెరిగే అవకాశం ఉంది. ఈ క్రానిక్గా ఆల్కహాల్ తీసుకోవడం వల్ల నోట్లో చిన్న చిన్న పగుళ్ళు, ఇన్ఫ్లమేషను, అలాగే అక్కడ స్లోగా క్యాన్సర్గా మారే అవకాశం ఉంది. ఈ స్మోక్ అనేది ఇంకా డీప్గా వెళ్ళి ఈ క్యాన్సర్ రిస్క్ అనేది ఇంకొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. సో ఒకప్పుడు మితంగా ఆర్ మోడరేషన్లో ఆల్కహాల్ తీసుకుంటే మనకి హెల్త్కి బెనిఫిట్, ఎస్పెషల్లీ గుండెకి, కొలెస్ట్రాల్కి అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎనీ అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ మీరు తీసుకుంటే అది క్యాన్సర్కి దారితీసే అవకాశం ఉంది. సో మీరు కనుక రెగ్యులర్గా ఒక డ్రింకు తాగుతూ ఉంటే వీలైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. మానేస్తే ఇంకా చాలా బెటరు. ఒకవేళ మానలేకపోతే రెగ్యులర్గా dental and ENT doctors consultations తీసుకోండి.